మీ పేరు?
నా పేరు కృష్ణ అన్న.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు అన్న మీరు?
నేను ఇక్కడ బోరబండ బంజారానగర్లో ఉంటాను అన్న నేను.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అన్న?
పార్టీ గురించి అయితే చూడన్నా, డెఫినెట్గా మనకి సెంట్రల్లో ఏదైతే పార్టీ ఉంది కదా, అది బై ఎలక్షన్లో ఈసారి గెలవబోతుంది. సెంట్రల్ పార్టీ ఏది అని అంటే మాత్రం Bharatiya Janata Party. So Bharatiya Janata Party నుంచి ఇంకా ఏ క్యాండిడేట్ ఇంకా డిక్లరేషన్ కాలేదు. ఎందుకు కాలేదు అంటే అంత పోటాపోటీ నడుస్తుంది ఇక్కడ. బై ఎలక్షన్లో గెలిచే పార్టీ బీజేపీ పార్టీ. అందుకని కొద్దిగా సమయం పడుతుంది. డెఫినెట్గా క్యాండిడేట్ ఎవరైనా సరే కానీ క్యాండిడేట్ మాత్రం కరెక్ట్ క్యాండిడేట్ వస్తాడు. ధైర్యంగా ఉండాలి. జూబ్లీహిల్స్ ప్రజలకి ఆదుకోవడానికి లీడర్ ఉంటున్నారు.
ఇప్పుడు బీజేపీ పార్టీ అని ఎందుకు అంటున్నారు అన్న? లైక్ సెంట్రల్లో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ అంటున్నారా లేకపోతే ఎలా?
సెంట్రల్లో ఉంది బీజేపీ పార్టీ అని కాదు, స్థానికంగా నెక్స్ట్ వచ్చే బై ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా రావడం జరుగుతుంది. జిహెచ్ఎంసీ ఎలక్షన్తో పాటు తర్వాత స్టేట్ ఎలక్షన్స్ కూడా రాబోతుంది. కాబట్టి సెంట్రల్ పార్టీకి నేను ఎందుకు సపోర్ట్ చేయమన్నానంటే, మనకి సెంట్రల్ నుంచి నరేంద్ర మోడీ గారు ఎంత పని చేస్తున్నారో దేశం గురించి తెలుసు. సో మనం దేశం కోసము అందుకనే బీజేపీకి వేయాలని చెప్పేసి, తెలంగాణలో గిట్ట ప్రభుత్వం రావాలని చెప్పేసి చెప్తున్నాను ఇది. అందుకనే సెంట్రల్కి ఓటేయని చెప్తున్నాను నేను.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ అయితే రూలింగ్లో ఉంది కదా, సో కాంగ్రెస్ పార్టీ ఎలా రూల్ చేస్తుంది?
కాంగ్రెస్లో రూలింగ్లో లేదన్నా, కాంగ్రెస్లో రూలింగ్ని తీసుకొచ్చిర్రు. ఎవరు తీసుకొచ్చిర్రు? వాళ్ళకి తప్పుడు స్కీమ్స్ చెప్పి వాళ్ళకి ఫ్రీ బస్సెస్ అని చెప్పి, ఫ్రీ బస్సెస్ మహిళలకు అని చెప్పారు. మహిళలు ఇవాళ మీరు బస్సులో పోయినారు అనుకోండి, మహిళలు చెప్పు తీసుకొని కొట్టుకుంటారు తెలుసా, సీట్లు ఫ్రీ చెప్పులు అని చెప్పేసి. అవి ఆ స్కీమ్స్. ఏదైనా ప్రజలకు పనికొచ్చే స్కీమ్స్ చేసి ఉంటే బాగుంటుండే. ఈసారి ఏంటంటే అక్కడ మేము ఎట్లనా సీఎంకి మేము వేసారామని ఊరు వాళ్ళు చెప్పారు కాబట్టి సిటీలో ఇది జూబ్లీహిల్స్ అనేది సిటీలో వస్తుంది. సో సిటీలో వస్తుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా ఓడిపోయే సీటు కాంగ్రెస్ సీటు, ఓడిపోయే సీటు కాంగ్రెస్ సీటు. పాపం ఏ క్యాండిడేట్కి అయితే పోస్ట్ ఇచ్చిరో ఆయన 3 సార్లు ఓడిపోయారు. ఒకటేమో రహమత్ నగర్ కార్పొరేటర్గా, యూసుఫ్గూడ కార్పొరేటర్గా, తర్వాత ఎంఐఎం నుంచి కూడా ఇచ్చారు సీటు, ఆ తర్వాత ఇండిపెండెంట్ కూడా చేశారు. ఎందుకంటే ఆయన ఓడిపోయే క్యాండిడేట్ వల్లనే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చుకుంటూ పోయారు. సో ఈసారి గిట్ట కాంగ్రెస్లో ఆయన ఓడిపోతాడు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు సీనియర్ నాయకులకి ఇవ్వకుండా ఈయనకి ఇచ్చేస్తే ఓడిపోతాడు కాబట్టి ఆయనకి ఇచ్చారు. అది క్యాండిడేట్కి తెలుస్తలేదు.